Zerodha వంటి కొత్త అధునాతన ఆన్లైన్ ప్లాట్ఫామ్లు ప్రజలు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడానికి సులభతరంగా చేశాయి. దీని తరువాత దేశంలో ఇలాంటి అనేక ప్లాట్ఫామ్స్ వెలుగులోకి వచ్చాయి. కోవిడ్ తర్వాత స్టాక్ మార్కెట్లలో పెట్టుబడి రాబడుల ధోరణిలో అనూహ్యమైన మార్పులు కనిపించాయి. తన ప్లాట్ఫామ్కు సంబంధించిన కథనాన్ని జెరోధా వ్యవస్థాపకుడు నితిన్ కామత్ పంచుకున్నారు. జెరోధా వ్యవస్థాపకుడు నితిన్ కామత్ తన ప్లాట్ఫామ్లో అందుబాటులో ఉన్న డిమ్యాట్ ఖాతాలో ఇప్పుడు మొత్తం నాలుగు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టినట్లు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ ద్వారా చెప్పారు. అంటే జెరోధా ఇప్పుడు నాలుగు పాయింట్ ఐదు లక్షల కోట్ల ఎసెట్ మేనేజ్మెంట్ కంపెనీగా మారింది. యాభై వేల కోట్ల లాభం. జెరోధా వేదికపై ఈక్విటీ ఇన్వెస్టర్లు గత నాలుగేళ్లలో యాభై వేల కోట్ల లాభాన్ని ఆర్జించారని జెరోధా వ్యవస్థాపకుడు నితిన్ కామత్ చెప్పుకొచ్చారు. ఇది మాత్రమే కాదు, దాని ప్లాట్ఫామ్లో నాలుగు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయల అసెట్ మేనేజ్మెంట్తో పెట్టుబడి పెట్టినట్లు ఇన్వెస్టర్లు ప్రస్తుతం లక్ష కోట్ల రూపాయల లాభంతో ఉన్నారని పేర్కొన్నారు. నితిన్ కామత్ చేసిన ఈ పోస్ట్ జెరోధా విజయం గురించి తెలుపుతుంది. అతను స్ట్రోక్ తర్వాత ప్రస్తుతం కోలుకుంటున్నాడని కూడా ఇది సూచిస్తుంది. ఈ సంవత్సరం ఫిబ్రవరి నెలలో నితిన్ కామత్ తన తండ్రి చనిపోయిన దగ్గర నుండి నిద్రలేమి, అలసట, డీహైడ్రేషన్, పనిభారం వంటి సమస్యలను ఎదుర్కొంటున్నట్లు ఎక్స్ లో పంచుకున్నారు. అతని మైల్డ్ స్ట్రోక్ కి ఇదొక కారణం కావచ్చు. దీంతో అతడు కోలుకుంటున్నాడని, పూర్తిగా కోలుకోవడానికి మూడు నుంచి ఆరు నెలల సమయం పడుతుందని తెలుస్తుంది.